మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చూడు.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. తన అడుగు జాడల్లో నడుచుకొనుటకు మనకు మాదిరి ఉంచిపోయెను. ఒక మాదిరి కాదు, ఆయన అనేక మాదిరులు చూపించాడు. అందులో శ్రమపడే తత్వం కూడా ఒక మాదిరి, ప్రేమ చూపించడం ఒక మాదిరి, క్షమించటం ఒక మాదిరి, దీనులను ఆదుకొనటం ఒక మాదిరి, ఇబ్బందులు ఉన్న వారిని పరామర్శించటం ఒక మాదిరి. ఇలా క్రీస్తుని కనుక చూస్తే ఎన్నో మాదిరికరమైనటువంటి పనులు ఆయన చేసి వెళ్ళాడు. భూమి మీద ఆయన ఉన్నప్పుడు అనేక మంది ఆకలి తీర్చాడు. ఆకలి అన్నవాడికి అన్నం పెట్టాడు. ఇన్ని వేల మంది వచ్చారు, వీళ్ళు నుట్టిగా పంపించడం భావ్యం కాదు. ఉపవాసం ఉన్నారు మూడు రోజుల నుంచి, వీళ్ళకి ఆహారం పెట్టాలి, ఎవరి దగ్గరైనా ఏమైనా కలవా అని అడుగుతాడు. అడిగినప్పుడు నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయని ఒక చిన్నవాడు వచ్చాడు. అంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కానీ ఎవరి దగ్గర లేవు. ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఆయనకి ఇస్తే నాకేం వస్తుంది, దాచిపెట్టుకుంటే రేపటికి వస్తుంది అన్నట్టు ఉండుండొచ్చు. కానీ పిల్లవాడు మాత్రం ఏసయ్య మాట విని ముందుకు వచ్చాడు. నా దగ్గర ఏసయ్య ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి ఇవిగో అని చెప్పి తన దగ్గర ఉన్నవి తీసుకొని వచ్చి ముందు పెట్టాడు. ఆ వాటినే తీసుకొని అనేక మందికి ఆహారాన్ని పంచిపెట్టాడు. అనేక మంది ఆకలిని తీర్చాడు. కొంతమంది అంటారు, ఈ తండ్రి సన్నిధాలు భోజనాలు పెట్టి అనేక మందిని ఆకర్షిస్తున్నారని. ఏం పెట్టి? భోజనాలు పెట్టని. ఏం భోజనాలు ఏమైనా పంచభక్ష పరమాన్నాలు పెడుతున్నామా? హల్లెలూయా. పంచభక్ష పరమాన్నాలు ఏమైనా పెడుతున్నామండి? ఏం పెట్టేది? ఒక పచ్చడి, ఒక సాంబారు. ఆ సాంబారే దేవుడు ఆశీర్వదించి రుచికరంగా చేస్తున్నాడు. కొంతమంది సాక్ష్యం ఇచ్చారు, సాంబార్ తిని మారారంట. హల్లెలూయా. ఏంది సాంబార్ ఎంత రుచిగా ఉంది, ఎక్కడా లేదని నాలుగు వారాలు వచ్చి దానికోసం వచ్చి మారిన వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. ఏంటంటే అది ఏమో మరి దేవుడు ఏం కలిపాడు అందులో. ఈరోజు అనేక మందికి ఒక దీపంలాగా సేవకుడు ఉన్నాడు, సన్నిధి పరిచర్య ఉన్నది. ఈరోజు మనం నడిపించబడటమే కాదు, అనేక మంది తండ్రి సన్నిధిలో సేద తీరుతున్నారు. ఒక మాదిరికరమైనటువంటి సేవకుడు నడిచాడు. ఆ ఆయన అడుగులు జాడల్లోనే కాదు, క్రీస్తు అడుగు జాడల్లో కూడా నడుచుకుంటూ మనం వెళ్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎవరి అడుగు జాడల్లో నడుస్తున్నాం మనం? దేవుని అడుగు జాడల్లో నడుస్తున్నాం. అదే మాదిరి సేవకుడు కూడా కనపరిచాడు. ఈరోజు అనేక మంది ప్రభు తట్టు తిప్పడానికి సేవకుని వాడుకున్నాడు దేవుడు.